రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ, తెలంగాణలోను మరియు ఆంధ్రప్రదేశ్లోనూ ఈ సోషల్ సెక్యూరిటీ పెన్షన్స్, సామాజిక భద్రత పెన్షన్లు పొందేటువంటి వారిలో, అంటే ఇక్కడ తెలంగాణలో ఆసరా పెన్షన్లు పొందేటువంటి వారిలో, ఆంధ్రప్రదేశ్లో ఎన్టీఆర్ భరోసా పథకంలో భాగంగా పెన్షన్లు పొందేటువంటి వారిలో భారీగా అనర్హులు ఉన్నారు అని చెప్పేసి ప్రభుత్వ ధనం దుర్వినియోగం అవుతుంది అని రెండు రాష్ట్ర ప్రభుత్వాలు గుర్తించడం అనేది జరిగింది. ఇటు తెలంగాణలోని పెద్దలు కూడా ఈ పెన్షన్ల అనర్హులు ఉన్నారని వారిని ఏరివేయడం జరుగుతుందని గతంలోనే ప్రకటించారు. ఇటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా అనర్హులకు పెన్షన్లు అందుతున్నాయని వారిని ఏరివేయడం జరుగుతుందని అక్కడి ప్రభుత్వ పెద్దలు కూడా ప్రకటించడం అనేది జరిగింది. అయితే లేటెస్ట్గా ఇక్కడ మనకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ పెన్షన్లను కొత్త ప్రభుత్వం భారీగా పెంచడం అనేది జరిగింది. అంటే ఇక్కడ ఓల్డేజ్ పెన్షన్ కానీ వితంతు పెన్షన్లను కానీ డైరెక్ట్గా 4,000 రూపాయలకు పెంచడం అనేది జరిగింది. వికలాంగుల పెన్షన్ను డైరెక్ట్గా 3,000 రూపాయల నుంచి 6,000కు పెంచడం అనేది జరిగింది. అదేవిధంగా ఇక్కడ సికేఈడి పెన్షన్లు అంటే గత ప్రభుత్వంలో 5,000 రూపాయల పెన్షన్ తీసుకునేటువంటి వారిలో పూర్తి స్థాయి వైకల్యం కలిగినటువంటి వారికి డైరెక్ట్గా 15,000 రూపాయల పెన్షన్ను పెంచడం అనేది జరిగింది. ఇది మీ అందరికీ తెలిసే ఉంటుంది. అయితే ఎప్పుడైతే ఈ రాష్ట్ర ప్రభుత్వము ఈ పూర్తి స్థాయి వైకల్యం కలిగినటువంటి వారికి, మంచంలో నుంచి లేవలేనటువంటి వారికి ఈ 15,000 రూపాయల పెన్షన్ ఇవ్వడం మొదలుపెట్టిందో, ఇక్కడ మాకు కూడా పూర్తి స్థాయి వైకల్యం ఉంది, మాకు కూడా ఈ 15,000 పెన్షన్ ఇప్పించండి అని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని జిల్లాల కలెక్టరేట్లకు గ్రేవెన్సల్కు వచ్చి బాధితులు అనేది వినతి పత్రాలు ఇవ్వడం అనేది జరుగుతుంది. అయితే ఇక్కడ ఏం జరుగుతుంది, అసలు ఈ 15,000 పెన్షన్ తీసుకునేటువంటి వారు అర్హులేనా, దీంట్లో ఎంతమంది అనర్హులు ఉన్నారు, ఎంతమంది అర్హులు ఉన్నారు అని గుర్తించేందుకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని జిల్లా కలెక్టర్లు స్పెషల్ డ్రైవ్ను నిర్వహించడం అనేది జరుగుతుంది. స్పెషల్ డ్రైవ్ అంటే పూర్తిగా ఇక్కడ 15,000 రూపాయల పెన్షన్ తీసుకునేటువంటి వారి డాటాను తీసుకొని ఒక ప్రత్యేకమైనటువంటి వైద్య బృందాన్ని ఏర్పాటు చేసి జిల్లాలో ఈ 15,000 పెన్షన్ తీసుకుంటున్నటువంటి వారు సరైనటువంటి వారేనా, అర్హులేనా, ఇందులో 15,000కు పెన్షన్కు అర్హులెవరు, ఆ తర్వాత 6,000 రూపాయలకు అర్హులైనటువంటి వికలాంగులు ఇందులో ఉన్నారా, అసలు ఈ 6,000 రూపాయలకు కూడా అనర్హులు అయినటువంటి దొంగ సర్టిఫికేట్లు తెచ్చుకున్నటువంటి వారు ఉన్నారా అని వెరిఫికేషన్ చేయడానికి ఈ ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేసి ఇక్కడ 15,000 రూపాయల పెన్షన్ తీసుకుంటున్నటువంటి వారి ఇంటింటికి పంపించి రీవెరిఫికేషన్ చేయించడం అనేది జరుగుతుంది. అంటే తిరిగి వైద్య పరీక్షలు నిర్వహించడం అనేది జరుగుతుంది. ఈ సందర్భంలో మనకు ఒక జిల్లా నుంచి రిపోర్ట్ రావడం అనేది జరిగింది. ఇక్కడ ఈస్ట్ గోదావరి నుంచి ఆ జిల్లా కలెక్టర్ గారు ప్రకటించింది ఏంటి అంటే, ఈ 15,000 రూపాయల పెన్షన్ తీసుకుంటున్నటువంటి వారిలో చాలామంది అనర్హులు ఉన్నారు. మేము ఇంటింటికి వెళ్ళి రీవెరిఫికేషన్ చేసిన సందర్భంలో ఇందులో 6,000 రూపాయల పెన్షన్కు అర్హులైనటువంటి వికలాంగులకు కూడా 15,000 రూపాయలు రావడం అనేది జరుగుతుంది. వారిని తొలగించడం అనేది జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ ఈ 6,000 రూపాయలకు అనర్హులు కూడా ఇందులో పెన్షన్లు తీసుకోవడం అనేది జరుగుతుంది. వీరు సదరం సర్టిఫికేట్ను తెచ్చుకొని ఏ విధంగా తెచ్చుకున్నారో తెలియదు, కానీ వారు నకిలీ సదరం సర్టిఫికేట్ను తెచ్చుకొని నకిలీ వికలాంగులుగా ఈ 6,000 రూపాయల పెన్షన్ను పొందుతున్నారు అని వారు తెలియజేయడం అనేది జరిగింది. దీనికి బాధ్యులైనటువంటి వారిని, అంటే అక్కడ సంబంధిత డాక్టర్లను, ఎవరైనా సిబ్బంది ఉన్నా, అంటే ఇక్కడ నకిలీ సదరం సర్టిఫికేట్లను, నకిలీ వికలాంగుల సర్టిఫికేట్లను ఇచ్చిన వారు ఎవరైనా కానీ వారిని కఠినంగా శిక్షిస్తామని జిల్లా కలెక్టర్ గారు తెలియజేయడం అనేది జరిగింది. అయితే ఇక్కడ ఇంకో మరో ముఖ్య విషయం ఏంటంటే, ఇక్కడ అనర్హుల లిస్టును సెర్పు కార్యాలయానికి పంపించి వచ్చే నెల నుంచి ఈ ఎవరికైతే 15,000 రూపాయల పెన్షన్ వస్తుందో వారిలో అర్హులైనటువంటి వారికి 6,000 రూపాయల పెన్షన్గా మార్చడం జరుగుతుందని, ఇక్కడ 6,000 రూపాయలు తీసుకుంటున్నటువంటి వారి వికలాంగులలో అనర్హులు ఎవరైతే ఉంటారో వారికి వచ్చే నెల నుంచి ఈ పెన్షన్లను రద్దు చేయాలని సెర్ప్ కార్యాలయానికి ఫార్వర్డ్ చేసినట్టు ఆ జిల్లా కలెక్టర్ తెలియజేయడం అనేది జరిగింది. ఇదంతా కూడా గత ప్రభుత్వ హయాంలో జరిగింది. గత ప్రభుత్వము సికేడియు పెన్షన్ల పేరుతోటి నెలకు 5,000 రూపాయల పెన్షన్ ఇచ్చేది. అయితే ఈ సికేడియు పెన్షన్కు సంబంధించి ఇక్కడ డాక్టర్ సర్టిఫికేట్లు అనేవి మెడికల్ ఆఫీసర్ నుంచి తీసుకోవాల్సి ఉండేది. ఇక్కడ మెడికల్ ఆఫీసర్ ఆధ్వర్యంలో తీసుకునే ఈ సర్టిఫికేట్లో చాలామంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు, వారి బంధుగణము వారంతా కూడా ఈ నకిలీ ఈ హెల్త్ పెన్షన్లను పొంది ఉన్నారని, ఈ విధంగా నకిలీ హెల్త్ పెన్షన్లు 5,000 పొందినటువంటి వారు కూడా ఇప్పుడు అప్గ్రేడ్ అయ్యి 15,000 రూపాయలు తీసుకుంటున్నారని, వీరందరినీ కూడా నిరోధించవలసినటువంటి అవసరం ఉందని, వీరందరి పెన్షన్లు కూడా రద్దు చేయవలసినటువంటి అవసరం ఉందని, ఈ విధంగా వీరి పెన్షన్లు రద్దు చేసినట్లయితే కోట్ల రూపాయలు మిగులుతాయని, ఈ కోట్ల రూపాయలతోటి అర్హులైనటువంటి వికలాంగులకు, 100% వైకల్యం కలిగినటువంటి వారికి 6,000 15,000 రూపాయలు అందించవచ్చు అని చెప్పేసి ప్రభుత్వానికి జిల్లా కలెక్టర్లు సిఫార్సు చేసినట్టుగా మనకు తెలుస్తుంది. ఈ విధమైనటువంటి స్పెషల్ డ్రైవ్లే అన్ని జిల్లాల్లో కూడా జరుగుతున్నాయి. కాకపోతే ముందు ఈ ఈస్ట్ గోదావరి జిల్లా నుంచి రిపోర్ట్ రావడం అనేది జరిగింది. ప్రతి జిల్లాలో కూడా ఇక్కడ వికలాంగుల పెన్షన్లు తీసుకునేటువంటి వారిలో దొంగలు ఉన్నారని, అదేవిధంగా ఇక్కడ ప్రత్యేక పెన్షన్లు 15,000 రూపాయలు తీసుకుంటున్నటువంటి వారిలో కూడా అనర్హులు ఉన్నారని వీరి అందరినీ ఏరివేయడానికే ఈ స్పెషల్ డ్రైవ్లు నిర్వహించడం అనేది జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, క్లారిటీగా అర్థమైంది అనుకుంటాను. ఈ స్పెషల్ డ్రైవ్లకు సంబంధించి వికలాంగుల పెన్షన్ కానివ్వండి, ఇక్కడ వృద్ధుల పెన్షన్ కానివ్వండి, వితంతువుల పెన్షన్ కానివ్వండి, ఆ తర్వాత పూర్తి స్థాయి వైకల్యం కలిగినటువంటి వారికి సంబంధించినటువంటి పెన్షన్లకు కానివ్వండి, ఎలాంటి లేటెస్ట్ అప్డేట్ వచ్చినా కానీ ఆ విషయాలను ఉన్నది ఉన్నట్టుగా Antharnetra ఛానల్ మీకు తెలియజేయడం అనేది జరుగుతుంది. ఈ సమాచారం మీకు వెంటనే తెలియాలి అంటే, మీ మొబైల్లో రావాలి అంటే తప్పకుండా Antharnetra ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.